Hi hello welcome to Rudra news. విడాకుల తర్వాత పర్సనల్ అండ్ ప్రమోషనల్ లైఫ్ పరంగానూ తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొంది స్టార్ హీరోయిన్ సమంత. మయోసైటిస్ వంటి ఆరోగ్య సమస్యలు శామ్ ను చుట్టుముట్టాయి. దీనికి విదేశాల్లో చికిత్స కూడా తీసుకుంది. ఈ కారణంగా శామ్ సినిమాలపై పెద్దగా శ్రద్ధ పెట్టలేకపోయింది. తన జీవితంలో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మళ్లీ సినిమాల్లో బిజీ అయ్యేందుకు రెడీ అవుతోంది సమంత. ఓవైపు వరుసగా వెబ్ సిరీస్లలో నటిస్తున్న ఆమె మరోవైపు కొన్ని సినిమాలకు నిర్మాతగాను వ్యవహరిస్తోంది. కాగా న్యూ టాలెంట్ ను ఎంకరేజ్ చేసేందుకు సమంత త్రిలాల మూవింగ్ పిక్చర్స్ అనే నిర్మాణ సంస్థను ప్రారంభించిన విషయం తెలిసిందే. ఈ ప్రొడక్షన్ బ్యానర్ లో రూపొందించిన ఒక సినిమా ఇప్పుడు విడుదలకు సిద్ధంగా ఉంది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ సినిమా వేసవి నాటికి విడుదలయ్యే అవకాశం ఉంది. సమంత త్రిలా మూవింగ్ పిక్చర్స్ అనే బ్యానర్ పై ప్రస్తుతం మా ఇంటి బంగారం అనే సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమాలో సమంత కూడా నటించనుందని చెబుతున్నారు. ఈ చిత్రం దర్శకుడు, ఇతర తారాగణం గురించి ఇంకా అధికారిక సమాచారం రావాల్సి ఉంది. దీని సంగతి పక్కన పెడితే ఇప్పుడు శామ్ నిర్మాణ సంస్థల్లో నిర్మించిన మరో చిత్రం విడుదల కానుంది. అదే శుభం. చచ్చినా చూడాల్సిందే అన్నది ఈ మూవీ క్యాప్షన్. వసంత్ మారికంటి రాసిన ఈ కథను డైరెక్టర్ ప్రవీణ్ కండ్రేంగుల తెరకెక్కిస్తున్నారు. అంతకుముందు వారిద్దరి కాంబోలో సినిమా బండి అనే సూపర్ హిట్ సినిమా వచ్చింది. ఇప్పుడు కొత్త బృందంతో తెరకెక్కించిన శుభం సినిమా షూటింగ్ కూడా పూర్తి అయ్యింది. ఈ సినిమా మే నెలలో విడుదలయ్యే అవకాశం ఉంది. త్వరలోనే ఈ మూవీ ట్రైలర్ కూడా రిలీజ్ కానుంది. అప్పుడే రిలీజ్ డేట్ పై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. శుభం సినిమాలో సి మల్గిరెడ్డి, శ్రియా కొంటం, చరణ్ పేరి, శాలిని కొండెపూడి, గవిరెడ్డి శ్రీనివాస్, శ్రావణి తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. ఇక సమంత విషయానికి వస్తే ప్రస్తుతం వరుసగా వెబ్ సిరీస్లలో చేస్తుంది ఈ అందాల తార. గతంలో ఆమె నటించిన Family Man two series super hit అయ్యింది. ఆ తర్వాత సిటాడెల్, హనీ బనీ సిరీస్ కు కూడా ఓటీటీలో మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు రక్త బ్రహ్మాండ్ అనే వెబ్ సిరీస్ లో యాక్ట్ చేస్తుంది శామ్. ఇది వాల్టి టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. Until then keep watching Rudra T V.